నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఇరవై నాలుగవ పాసురము. அன்றி உலகமளந்தாய் அடிபோத்தி சென்றங்கு தென்னிலங்காய் செத்தாய் திரள் போத்தி பொன்றச்ச கடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி குன்ற குடையா வெளுத்தாய் குணம் போத்தி வெந்து பாகை கெடுக்கும் நின் கைல்வேல் போத்தி என்றென்றன் சேவகமே ஏத்திப் பறை கொள்வான் இன் இன்றியாம் వందోం ఇరంగేలోరెంబావాయ్. తాత్పర్యము. పూర్వము బలిచక్రవర్తి తన తనది కాని దేవలోకమును ఆక్రమించి దేవతలను బాధింపగా వాని వద్ద నుండి లోకమునంతను దానముగా పొంది రెండు లోకములను పాదములతో నాక్రమించిన మీ దివ్య పాదార విందము విందములకు మంగళము. రావణాసురుడు సీతాదేవిని అపహరింపగా అతడుండు లంకానగరమునకు వెళ్ళి సుందరములైన భవనములు కోటయుగల దక్షిణ దిశమందలి ఆ నగరమును రాక్షసులను వారికి అధిపతియగు రావణుని నాశమునర్చిన మీ భుజ పరాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణ అవతారమున రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని కాలు సాచి నేలకూర్చిన సాటిలేని మీ ఘనకీర్తికి మంగళము. వత్సాసురుని చంపునప్పుడు వెలగ చెట్టుపై ఆవేశించియున్న రాక్షసుని సంహరించుటకై ముందు వెనుకలకు సాగించిన మీ దివ్య పాదారవిందములకు సన్మంగళము. ఇంద్రుడు తన యాగము తన యాగము జరుగనీయలేదను కోపముతో రాళ్లవానను కురిపించగా గోపాలురకు గోవులకు బాధ కలుగకుండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువలే ఎత్తిన మీ వాత్సల్యాతిశయమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెక పెకలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి వేలా వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకారము నీ వీర చరిత్రలని కీర్తించి పర అనడు వ్రత సాధనమును పొందుటకు మేమీనాడు వచ్చియున్నాము. మమ్ములను అనుగ్రహింపుము. ఆండాళ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.